హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి రొయ్యలతోటి తక్కువ మసాలాలతో కమ్మనైన పచ్చి రొయ్యల కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసము హాఫ్ కేజీ పచ్చి రొయ్యలను తీసుకుని శుభ్రం చేసుకుని బాగా కడుక్కోవాలి. దీంట్లోనే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకొని పొయ్యి మీద పెట్టుకుని సిమ్లో ఉడకనివ్వాలి. ఉడికేటప్పుడు మనకి రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇదంతా ఇంకిపోయేంత వరకు ఇలా ఉడకనివ్వాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని వేగనివ్వాలి. దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న టమాటాని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గేంత వరకు ఉడకనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, అలాగే 2 స్పూన్ల కారము, హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడరు, కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ ముందు మనం రొయ్యల్లో వేసుకున్నాం కదండి, అందుకే చూసుకుని వేసుకోవాలి, లేకపోతే ఉప్పు ఎక్కువైపోతుంది. ఇదంతా బాగా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకున్నాక దీంట్లో హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ముందుగా మనం ఉడకబెట్టి పెట్టుకున్న పచ్చి రొయ్యల్ని వేసేసుకోవాలి. రొయ్యలకి మసాలా అంతా బాగా పట్టేటట్టుగా కలుపుకుని 5 నిమిషాలు సిమ్లో ఉడకనివ్వాలి. ఇట్లా బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం ఒక గ్లాసు వాటర్ వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఉప్పు సరిపోలేదో చూసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కమ్మనైన పచ్చిరొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. కర్రీ అయితే రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.